Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది ఒరే బావోసే మరదలా స్టోరీలోని 92వ భాగం. టవల్ ఊడటంతోనే రామ్ సీతని వదిలేస్తే సీత కూడా రామ్ లోపల ఏం వేసుకోకపోవటం వలన రామ్ని పైనుంచి కింద వరకు ఒకసారి చూసి వెంటనే ఆ అని అరుస్తూ రివర్స్ తిరగగానే షాక్లో ఉన్న రామ్ తేరుకొని ఒసే దున్నపోతా అని అరుస్తూనే టవల్ గట్టిగా పట్టుకొని డ్రెస్ తీసుకొని బాత్రూంలోకి పరిగెత్తాడు. రామ్ చేసిన పనికి సీత గట్టిగా నవ్వుకుంటూ ఉండగానే డోర్ కొట్టిన చప్పుడు అవుతూ ఉంటే సీత తల కొట్టుకుంటూ డోర్ ఓపెన్ చేసింది. బయట పెద్దవాళ్ళందరూ ఏమైంది, ఎందుకు అరిచావు, రామ్ నిన్నేమైనా చేశాడా అని కంగారుగా అడుగుతూ ఉంటే, అలాంటిదేమీ లేదు అమ్మా, బొద్దింక కనిపించింది, మీకు తెలుసు కదా బొద్దింక అంటే నాకు ఎంత భయమో అని భయంగా మొహం పెట్టి చెప్పి, బావ ఇంకా స్నానం చేసి రాలేదు, వచ్చాక మాట్లాడి వస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోగానే డోర్ క్లోజ్ చేసి గుండెల మీద చేయి వేసుకొని బాబోయ్ అని అనుకుంటూ ఉండగానే రామ్ కోపంగా బయటికి వచ్చేసి సీత మీదకి వెళ్తూ, కొంచెం కూడా సిగ్గులేదా, ఆడపిల్లలా బిహేవ్ చేయటం తెలియదా, ఒక మగాడి శీలాన్ని దోచుకోవాలని చూస్తావా అని అరుస్తూ ఉన్నాడు. సీత నవ్వుతూ రామ్ తన మీదకి వస్తూ ఉంటే వెనక్కి అడుగులు వేస్తూ, నేను అప్పటికీ చెప్పాను, నువ్వే వినలేదు, నన్నేం చేయమంటావు, కానీ ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నీ పుట్టుమచ్చుంది చూడు, అబ్బా కేక అని కన్ను కొట్టి అంది. సీత మాటలకి రామ్ సిగ్గుతో ముడుచుకుపోతూ, సిగ్గులేదా ఇలా మాట్లాడటానికి, అయినా అక్కడ నువ్వెలా చూసావే నన్ను అని రామ్ కొంచెం బ్లష్ అవ్వటం వలన బుగ్గలు ఎర్రగా మారుతూ ఉంటే, అబ్బా అమ్మాయిలా నువ్వు ఇలా సిగ్గుపడుతుంటే భలే ఉన్నావు అని రామ్ బుగ్గగిల్లి, సరే మెయిన్ మ్యాటర్లోకి వద్దాం, ఇంతకి నువ్వు పెళ్ళికి ఎందుకు ఓకే చెప్పావు అని కొట్టేసేలా రామ్ వైపు సీత చూసింది. రామ్ కూడా ఆ మ్యాటర్ వదిలేసి సీతని గోడకి లాక్ చేసి, నువ్వు కూడా ఒప్పుకున్నావు కదే రాక్షసి, అయినా నీతో పెళ్ళికి నేను ఎలా ఒప్పుకుంటాననుకున్నావు, నెవర్, ఇప్పుడే వెళ్ళి నీకు పెళ్ళి ఇష్టం లేదని తాతయ్య వాళ్లతో చెప్పే, కనీసం నేను బ్రతికిపోతాను, లేదంటే జీవితాంతం నీ టార్చర్ భరిస్తూ బ్రతకలేను అని కోపంతో ఊగిపోతూ అన్నాడు.
ఆహా, బాగుంది నీ తెలివి అని రామ్ గుండెల మీద చేయి వేసి సీత వెనక్కి నెడుతూ, నేను చెప్తే అందరి దృష్టిలో నేను బ్యాడ్ అవ్వాలనే కదా నీ ఆశ, నీ పప్పులేమి నా దగ్గర ఉడకవు, చెప్తే నువ్వే చెప్పు, లేదంటే చచ్చినట్టు పెళ్లి చేసుకుందాం, పెళ్లి చేసుకున్న తర్వాత నేనేంటో నీకు పూర్తిగా చూపిస్తాను అని తన చేతికున్న గాజులు వెనక్కి నెడుతూ ముందు నా మీద నుంచి లే అని అంది. రామ్ కోపంగా సీత వైపు చూస్తూనే వెనక్కి జరిగి, చూడు సీత, ఇది ఇద్దరి లైఫ్కి సంబంధించిన మ్యాటర్, జీవితాంతం కలిసి ఉండాలి అంటే ఇద్దరి మధ్య బాండింగ్ ఇంపార్టెంట్. నీకు నాకు మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉంది మన రిలేషన్. అటువంటిది ఇద్దరం పెళ్లి చేసుకుంటే అది సంసారం అవ్వదు, రణరంగంగా మారుతుంది. అందుకే చెప్తున్నాను, నీకు నచ్చిన నువ్వు మెచ్చిన అబ్బాయిని చక్కగా పెళ్లి చేసుకోవచ్చు కదా. వెళ్ళి తాతయ్యతో నీకే పెళ్ళి ఇష్టం లేదని చెప్పు. నేను చెప్తే విని నిన్ను తక్కువ చేసినట్టు అవుతుంది, అందుకే అంటున్నాను అని అన్నాడు. కానీ సీతతో పెళ్లి వద్దు అని చెప్పటానికి తన గుండె మెలిపెట్టినట్టు అనిపించింది రామ్కి. అది ఎందుకో తనకు కూడా అర్థం కాలేదు, కానీ ఆ టైంలో పట్టించుకోలేదు. సీత ఆలోచిస్తూ రామ్ చెప్పింది కూడా నిజమే అనిపించి, వీడు నన్ను కాదంటే నాలో ఏదో లోపం ఉందనుకుంటారు, అదే వీడిని నేను కాదన్నా అనుకో అందరి దృష్టిలో నేను బ్యాడ్ అవుతాను, కానీ తప్పదు. కానీ నాకెందుకు వీడిని పెళ్లి చేసుకోవటం ఇష్టం లేదని చెప్పటానికి మనసు భారంగా మారిపోతుంది అని భారమైన మనసుతోనే నిస్సహాయంగా సరే అని తల ఊపి బయటికి వచ్చేసరికి అప్పటికే చుట్టాలు కొందరు వచ్చి ఉండటంతో ఎప్పటి నుంచో అనుకుంటున్న పెళ్లి కదా ఇప్పుడు ఎంతో ఆర్భాటంగా చేస్తున్నాము. వేయి కళ్ళతో వీళ్ళ పెళ్లి కోసమే వీళ్ళ చిన్నప్పటి నుంచి ఎదురు చూస్తున్నాము. ఇప్పటికి మా కోరిక నెరవేరుతుంది, చాలా సంతోషంగా ఉంది. వీళ్ళ పెళ్లి జరిగితే మాకు ఉన్న దిగులు మొత్తం తీరిపోతుంది. మా ఎదురుగాని మా పిల్లలు ఉన్నారన్న సంతోషం ఇంకా ఎక్కువ అవుతుంది అని వాళ్ళ సంతోషం మొత్తం కళ్ళల్లోనూ మాటల్లోనూ కనబరుస్తూ చెప్తూ ఉంటే సీత మౌనంగా మారిపోయి తిరిగి రూంలోకి వెళ్ళి అరగంట పాటు బాగా ఆలోచించుకొని ఒకరి మొహం ఒకరు చూసుకుంటూ, మనం పెళ్లి చేసుకుందాం, మన పెళ్లి కోసం మాత్రమే ఈ పెళ్ళి తర్వాత ఒకరి కోసం ఒకరం అడ్జస్ట్ అవ్వటానికి ట్రై చేద్దాం. అప్పుడు వేరే మార్గం ఏదైనా ఉందేమో వెతుకుదాం. అంతేకాని మన వాళ్ళ సంతోషాన్ని పాడు చేస్తూ మన నిర్ణయాన్ని చెప్పటం నాకు ఇష్టం లేదు అని సీత పెళ్ళికి అని సీత కానీ తన మనసు పెళ్ళికి ఒప్పుకోగానే సీతకు ఒక చిరుకల ఎగిరింది. మనసులో ఉన్న దిగులంతా తీరింది. కానీ అది తెలుసుకోలేకపోయింది. రామ్ కూడా సరే అనటంతో సీత బయటికి వెళ్తూ వెనక్కి తిరిగి నవ్వుతూ రామ్ వైపు చూస్తూ, ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, వితౌట్ డ్రెస్లో నువ్వు సూపర్ హాట్గా ఉన్నావు అని చెప్పి బయటికి పరిగెత్తగానే రామ్ ఫ్రస్ట్రేషన్గా సీత అని గట్టిగా అరిచాడు. ఆ అరుపు బయటి వరకు వినిపించటంతో సీత నవ్వుతూ ఎగురుకుంటూ మరి రూమ్లోకి వెళ్ళిపోతే బావ మరదళ్ళు సరదాలు అనుకుని బయట వాళ్ళు ముసిముసిగా నవ్వుకున్నారు. అలా సీత రామ్ ప్రేమించుకున్నారు. ఇప్పుడు ప్రజెంట్కి వచ్చేద్దాం. ఇదంతా గుర్తు చేసుకున్న సీత గట్టిగా నవ్వుతూ ఉంటే రామ్ బొంగమూతి పెట్టుకొని సీతని ఎత్తుకొని బెడ్ మీదకి చేర్చి, అప్పుడు నువ్వు చేసిన పనికి నిన్ను కొట్టాలనిపించింది కానీ కొట్టలేదు, సంతోషించు. వేరే ఎవరైనా ఆ ప్లేస్లో ఉండుంటే ఖచ్చితంగా వాళ్ళకి నా చేతిలో మూడి ఉండేది అని అన్నాడు రామ్. సీత కోపంగా రామ్ వైపు చూస్తూ, ఆ ఛాన్స్ నేనివ్వనులే అని అంది. ఇంతలో రాధగారు రామ్ సీత ఎంతసేపటికి బయటికి రాకపోవటంతో వాళ్ళకి కాఫీ పాలు తీసుకుని రూమ్లోకి వచ్చి, ఎంతసేపు రూమ్లోనే ఉండిపోతారు, బయటికి వచ్చే పని లేదా అంటూ ట్రే తీసుకొని రామ్ ఎదురుగా పెట్టగానే రామ్, ఏం లేదమ్మా మాట్లాడుకుంటున్నాము అంటూ సీత లేచి కూర్చొని పాల గ్లాస్ తీసుకుంది. రాధగారు కాఫీ తీసుకొని తాగుతూ, ఒకసారి ఊరు వెళ్ళి వస్తాను, చాలా రోజులైంది కదా అని అన్నారు. సరే అమ్మా అని రామ్ అంటే సీత డల్ అయిపోయి, వెళ్ళటం అవసరమా అత్తా అని అడుగుతూ ఉంటే, నీ మొగుడు మీద నీకెంత ప్రేమ ఉందో నా మొగుడి మీద నాకు అంత ప్రేమ ఉందే, నేను ఇక్కడికి వచ్చి నెల రోజులవుతుంది, కనీసం ఒక్కసారైనా వెళ్ళి చూసుకొని రావద్దా ఏంటి అని చిరుకోపంగా అనగానే సీత ముసిముసిగా నవ్వుతూ, వెళ్ళు వెళ్ళు అత్తయ్య, అసలే అక్కడ మావయ్య వెయిటింగ్ కదా అని అంది. Night time Sita Ram shirt పట్టుకొని గుంజుతూ, చెప్పు బావా ఏం జరిగిందని అడిగితే చెప్పవేంటి అని అడుగుతూ ఉంటే సీత నస భరించలేక, ఇంకా చెప్పలేదే, మీ అన్నయ్య చాలా హడావిడిగా ఉన్నాడు, మాట్లాడుదామనుకునే లోపే పరిగెత్తుకుంటూ ఇంటికి వెళ్ళిపోయాడు, ఇంకేం మాట్లాడమంటావు, రేపు ట్రై చేస్తాను లేక పడుకో అంటూ సీతని పడుకోబెట్టాక ఉఫ్ అని ఊపిరి పీల్చుకొని దీనితో చాలా కష్టమైపోతుందబ్బా అని అనుకుంటూనే మురిపెంగా సీత వైపు చూస్తూనే నిద్రపోయాడు. తర్వాత రోజు అనుకున్నట్టుగానే రామ్ ఆఫ్టర్నూన్ టైంలో కృష్ణతో మాట్లాడాలని ఫిక్స్ అయ్యి తన క్యాబిన్కి వెళ్ళాడు. అప్పటికే భాను లంచ్ చేయటానికి క్యాంటీన్కి వెళ్ళిపోయింది. తను క్యాబిన్లో నిత్య కోసం వెయిట్ చేస్తూ ఉన్నాడు కృష్ణ. ఇంతలో రామ్ పర్మిషన్ తీసుకొని లోపలికి రావటంతో అయోమయంగా తన వైపు చూస్తూ, ఏంటి అభి ఇలా వచ్చావు అని అడిగాడు. మీతో మాట్లాడాలి సార్ అని అడిగాడు రామ్. అని అంటూ ఉండగానే నిత్య లోపలికి వస్తూ, అన్నయ్య నేను క్యాంటీన్కి వెళ్తున్నాను, ప్రతిరోజు నీతో పాటే తింటే అందరికీ అనుమానం రావచ్చు అని అనగానే సరే అని చెప్పటంతో నిత్య క్యాంటీన్కి వెళ్తూ, నువ్వు కూడా రా అభి అని అడిగింది. నాకు కొంచెం పని ఉంది నీతు, నువ్వు వెళ్ళు అని చెప్పి రామ్ కృష్ణ ఎదురుగా కూర్చొని, ముందు లంచ్ చేయండి సార్, తర్వాత మాట్లాడుకుందాం, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అని అన్నాడు. అంత ఇంపార్టెంట్ మ్యాటర్ అయితే ముందు చెప్పు అభి, లంచ్ చేస్తూనే వింటాను అని అంటూ ఉండగానే రామ్ కూడా తినమని తన ఫుడ్ ఆఫర్ చేస్తే నేను తెచ్చుకుంటాను సార్ అంటూ ముందుగానే తెచ్చిపెట్టుకున్న లంచ్ బాక్స్ టేబుల్ మీద పెట్టి ఫుడ్ స్పూన్తో కలుపుతూనే, భాను గురించి మీతో చెప్పాలి సార్ అని అన్నాడు.
భాను మ్యాటర్ రాగానే కృష్ణ ఆతృతగా ఏం చెప్పాలని అడిగాడు. సీత మీ ప్రేమకి ఏమైనా హెల్ప్ చేస్తుందేమోనని తనతో మీ లవ్ మ్యాటర్ చెప్పాక తను నాకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పింది సార్ అని కృష్ణ మొహంలో భావాలు గమనిస్తూ అన్నాడు రామ్. ఏం చెప్పింది అని కృష్ణ ఆతృతగా అడుగుతుంటే భాను ఎట్టి పరిస్థితుల్లోనూ మీ పెళ్ళికి ఒప్పుకోదని కరాఖండిగా చెప్పేసింది సార్ అని అనగానే, ఎందుకు ఒప్పుకోదు? నా ప్రేమలో ఏమైనా లోపం ఉందని అనుకుంటుందా? భానుకి చెప్పకుండానే నా ప్రేమ ఒప్పుకోదని ఎలా అంటుంది అని కోపం భయం మిక్స్ చేసి అడిగాడు. రామ్ నవ్వుతూ, ముందు తినండి సార్, తర్వాత మాట్లాడుకుందామని అనగానే కృష్ణ చెప్పిన డైలాగ్ చెప్పగానే ఇంకేం సహిస్తుంది అభి తిండి అని ఏడుపు మొహంతో అడిగాడు. అభి నవ్వుతూ, మీరు తిన్నాకే చెప్పమని సీత ఆర్డర్ సార్ అనగానే, ముందు మ్యాటర్ తేలాలి, ఆ తర్వాతే భోజనం సహిస్తుంది, నువ్వు చెప్పకపోతే సీతకి ఫోన్ చేస్తాను అని తన ఫోన్ నుంచి సీతకి డయల్ చేసేలోపు రామ్ ఆపుతూ, చాలా ఆతృతగా ఉంది సార్ మీకు, సరే చెప్తాను వినండి అంటూ సీత భాను గురించి చెప్పింది మొత్తం చెప్పి కృష్ణ రియాక్షన్ కోసం చూశాడు Ram. Thank you for listening and please like, share, comment and subscribe.